ఒక పక్క వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఎప్పుడూ లేనంతగా ఆయన ఒక ఉద్యమానికి, ఒక పోరు బాటకే సిద్ధమవుతున్నారు. ఆరు నెలలు ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టడానికి సిద్ధం కావాలి అని చెప్పి వైసీపీ సైన్యాన్ని, వైసీపీ సోషల్ మీడియాని, వైసీపీ క్యాడర్ని, కార్యకర్తల్ని అందరినీ సిద్ధం చేస్తున్నారు. కానీ ఆయన రోడ్డు ఎక్కుతారా అనేది ఇక్కడ ఒక డౌట్. ఎందుకు అంటే రకరకాల కేసుల రూపంలో చక్రబంధనంలో ఇరికించే ప్రయత్నం అయితే కూటమి ప్రభుత్వం చాలా గట్టిగా చేస్తోంది. ఇప్పుడు రేషన్ బియ్యం అక్రమ సరఫరాను, దాని వెనక ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఉన్నాడను, లేదంటే సెజ్జుల్లో వాటాలు తీసుకున్నారు, పోర్టుల్లో వాటాలు తీసుకున్నారు, గన్నలు పెట్టి బెదిరించి లాక్కున్నారు అని చెప్పి కేవీ రావు లాంటి వాళ్ళు బయటకు వచ్చి ఫిర్యాదు చేయడము సిఐడికి. ఇలాగ మరో పక్క షర్మిల కూడా ఇందులో నేనేం తక్కువ తిన్నాను అన్నట్టుగా ఏసీబీకి ఏసీబీని ఆమె నిన్న ఏదో ఒక పంజరం తీసుకొచ్చి ఏసీబీ పంజరంలో ఉంది అంటూ ఆమె దాన్ని షో చేయడం, వాళ్ళకి అధికారులకి వెళ్ళి ఏసీబీకి ఫిర్యాదు చేయడం ఆయన ఆస్తుల గురించి. ఇలాగ అంటే మొత్తం ఎన్ని వైపుల నుంచి కార్నర్ చేయాలో, అదేదో సినిమాలో డైలాగ్ ఉంటుంది చూడండి, కన్ఫ్యూజ్ చేయొద్దని కన్ఫ్యూజ్లో ఎక్కువ కొట్టేస్తానండి పండుగ డైలాగ్. అలాగా ఈయన్ని మొత్తం కన్ఫ్యూజ్ చేసేస్తున్నారు కంప్లీట్గా. ఈయనేమో ఒక పక్క రైతుల కోసమో, లేదంటే విద్యార్థుల కోసమో, ఫీజు రియంబర్స్మెంట్ అనో, అమ్మఒడి కోసమో, విద్యా దీవెన, విద్యా వసతి దీవెన, వీళ్ళు ఇచ్చిన హామీలు ఏమైనాయి, ఇవన్నీ ఇవన్నీ నేను అడుగుతాను, రేపటి నుంచి రోడ్డు ఎక్కుతాను అంటా ఉంటే, ఒక పక్క ఈయన గతంలో అవినీతి చేశాడు, అక్రమం చేశాడు, ఈయన వల్లే విద్యుత్ ఛార్జీలు పెరిగిపోయినాయి, ధరలు పెరిగిపోయినాయి, ఇవన్నీ, లేదంటే ఈయన పోర్టుల్లో తినేశాడు, సజ్జల్లో భూములు లాక్కున్నారు, రాయించేసుకున్నారు బలవంతంగా, ఇదంతా రకరకాలుగా. అంతేకాకుండా తాజాగా అప్పట్లో వైసీపీ ఎలాంటి అరాచకాలకు పాల్పడింది, ఏ ఏ నాయకులు చేశారనే దానికి సంబంధించి ఒక సిట్టు కూడా వేశారట. రెండు నెలలుగా విజిలెన్స్ అధికారులు దాని మీద విచారణ జరిపి విస్తుపోయే నిజాలను బయటకు తీశారట. ఆ విస్తుపోయే నిజాలతో ఒక సమగ్ర నివేదిక Chandrababu నాయుడు గారు ముందుంచారట. ఇప్పుడు దాని మీద కూడా ఏ క్షణాన్నైనా జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసే అవకాశం ఉంది అనేది సోషల్ మీడియాలో బాగా జోరుగా జరుగుతున్న ప్రచారం. అంటే ఒక పక్కన ముహూర్తం పెట్టుకున్నాడు, ఒక షెడ్యూల్ విడుదల చేశారు, పలానా తేదీని ఇది చేస్తాం, పలానా తేదీని కలెక్టరేట్లు ముట్టడిస్తాం, వినతి పత్రాలు అందజేస్తాం, అదే జనవరి ఐదు వరకు పోరు బాట, ఉద్యమ బాట, తర్వాత జిల్లాల బాట, ఇవన్నీ ప్రకటించేసుకున్నారు. ఒక పక్క ప్రభుత్వం కూడా ఆయన్ని ఏ రకంగా ఇరికించాలి, ఏ రకంగా ఇప్పుడు అరెస్ట్ చేయాలనే ప్రయత్నాలు అయితే గట్టిగా చేస్తుంది. మరి నిజంగా రోడ్డెక్కి ఈయన ఈయన అనుకున్న షెడ్యూల్ యథావిధిగా చేస్తారా? రోడ్డెక్కి ముందే ఏదో అంటారు చూడు, ట్రాన్స్ఫర్ ఆర్డర్ టైప్ అయ్యే లోపు నిన్ను లేపేస్తాననే డైలాగులు ఉంటాయి చూడండి, అలాగా ఈయన రేపొద్దున్న రోడ్డెక్కే లోపు పోలీసులు వచ్చి అరెస్ట్ చేసేస్తారా? చూద్దాం.